5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. గత 2 నెలల్లో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ గారు సాధించిన విజయాలు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
VCI news. Vasavi Clubs International సర్వోన్నత అధికార పీఠం. VCI నడిపే రాజ్యాంగం ప్రకారం సర్వాధికారాలు అంతర్జాతీయ అధ్యక్షునికే సొంతం. అయితే పదవీ కాలం కేవలం సంవత్సరం, అంటే నిన్న 12 నెలలే. 20 ఏళ్లు 25 ఏళ్ల వాసవి సేవా ఉద్యమంలో విరామ వెరగక సేవలందించి సహనంగా నిరీక్షిస్తే వాసవి అమ్మవారు కటాక్షిస్తే వాసవియన్ల హృదయపీఠం. ఈ పీఠం ఎక్కగానే ఆపై your time start now అంటూ కాలం మంచులా కరిగిపోతుంది. అందుకే ఈ పదవిలోకి వచ్చిన వారు ఒలింపిక్స్ వీరునిలా కాలంతో పరిగెడుతూ ఉంటారు. ఏదో సాధించాలన్న తపన, తన ఆలోచనలు అన్నిటినీ అమలు చేసేయాలన్న తాపత్రయం. ఇప్పటి వరకు ఈ స్థానంలో కూర్చొని వెళ్ళిన వారందరికంటే ఒక మెట్టు పైకి ఎక్కి విజయ పతాకం ఎగరవేయాలన్న ఆకాంక్ష. సరిగ్గా ఇలాంటి కాంక్షతో 2024 international president Vasavian diamond star KCGF R Ravichandran గారు ఈ పీఠంపైకి దూసుకువచ్చారు. గత 4 ఏళ్లుగా international treasurer 2 years, international secretary 1 year, international executive vice president వరుసగా 4 ఏళ్ల పాటు అంతర్జాతీయ కార్యవర్గంలో సేవలందించి VCI వ్యవస్థ పనితీరును లోతుగా అర్థం చేసుకున్నారు. తాను ఈ అత్యున్నత పదవిలోకి వస్తే ఏమేం చేయాలో, ఎలా చేయాలో ముందే స్పష్టంగా నిర్దేశించుకున్నారు. పటిష్టటువంటి బ్లూ ప్రింట్ సిద్ధం చేసుకున్నారు. అందుకే కేవలం 2 నెలల్లో ఏకంగా 14 ఘనకార్యాలు సాధించారు. జనవరి మాసంలో 4 భాషల్లో విప్రో. VCI విధి విధానాల సంపుటి విప్రో. సాధారణంగా ఏటా తొలి 3 నెలల్లో వెలుగు చూస్తుంటాం. అలాంటిది రవిచంద్రన్ గారు అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన ఐకాన్లో వేదికపైనే విప్రో TELUGU, ఇంగ్లీష్, తమిళం, కన్నడ భాషల్లో విడుదల చేసి ఔరా అనిపించుకున్నారు. యాన్యువల్ ప్రోగ్రామ్ ప్లానర్ రాబోయే సంవత్సరం పాటు 2024 ఏ రోజు ఏ కార్యక్రమం, ఏ శిక్షణ, ఏ సమావేశం నిర్వహించేది తెలిపే యాన్యువల్ ప్లానర్ సైతం ఐకాన్లోనే ఆవిష్కరించి రవిచంద్రన్ గారు అందరినీ ఆశ్చర్యపరిచారు. ఛార్జ్ టేకింగ్ డే నాడే 5555 కేసీజీఎఫ్లు. జనవరి 3వ తేదీన ఆర్ రవిచంద్రన్ గారు పదవీ బాధ్యతలు చేపట్టారు. అయితే ఇప్పటికే పలుమార్లు తన జిల్లా గవర్నర్లతో జూమ్ సమావేశాలు నిర్వహించి తనకు కావలసిన ఫలితాన్ని రాబట్టారు. ఛార్జ్ టేకింగ్ నాడు 5555 కేసీజీఎఫ్ల విరాళాలు VCI ఆఫీస్కి చేరాయి. ఇది రికార్డ్. 200 కొత్త క్లబ్బులు పదవీ బాధ్యతలు చేపట్టినాడే సాధించిన మరో ఘనత. 200 కొత్త క్లబ్బులను జిల్లా గవర్నర్లు అనుబంధ రుసుం చెల్లించడం. సాధారణంగా 200 క్లబ్బులు కొత్తగా ఏర్పడడానికి ఏడాది పడుతుంది. అలాంటిది పదవిలోకి రావడంతోనే 200 నూతన క్లబ్బులను రావడం అందరినీ సంబరపరిచింది. మొదటి నెలలోనే 8 ట్రైనింగ్లు. చాలా సందర్భాల్లో శిక్షణలకే తొలి 6 నెలలు గడిచిపోతూ ఉంటుంది. కానీ VCIలో అన్ని స్థాయిల్లో కొత్త సంవత్సరం ట్రైనింగ్స్ అనివార్యం. అలాంటిది రవిచంద్రన్ గారు ఈ విషయంలోనూ ముందడుగు వేశారు. వింటెక్, గేట్ అండ్ RCTS, జార్స్, RSTS, cards, OBTS శిక్షణలను జనవరి నెలలోనే పూర్తి చేశారు. ప్రెసిడెన్షియల్ అకాడమీ VCI వ్యవస్థలో క్లబ్ ప్రెసిడెంట్స్ ముఖ్యం. వారిని మోటివేట్ చేయడం ద్వారా ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తించాల్సి ఉంటుంది. రవిచంద్రన్ గారు ప్రెసిడెన్షియల్ అకాడమీని ఆన్లైన్లో నిర్వహించారు. వారిని తన లక్ష్య సాధనకు అనుగుణంగా తీర్చిదిద్దుతున్నారు. 50,000 AAF చెల్లింపులు. రవిచంద్రన్ గారు తొలి నెలలోనే మరో రికార్డు సొంతం చేసుకున్నారు. వాసవి క్లబ్స్ 50,000 మంది సభ్యుల నుంచి యాన్యువల్ యాక్టివిటీ ఫండ్ రప్పించగలిగారు. VCI ప్రధాన కార్యాలయం సెక్రటేరియట్ను సిబ్బందిని పరుగులు పెట్టించడం ద్వారా వివిధ జిల్లాల నుంచి 50,000 మంది సభ్యుల వార్షిక చందా రుసుమును రాబట్టగలిగారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే హోమియోకేర్.
Homeocare International, world class homeopathy.
ఫిబ్రవరి మాసం తిరుమల కొండపై తొలి ఐఈసీ. VCI విధాన మండలి ఐఈసీ తొలి సమావేశం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి తిరుమల కొండపై రవిచంద్రన్ గారు నిర్వహించారు. ఐఈసీ ఆఫీసర్లు, జిల్లా గవర్నర్లకు స్వామివారి దర్శనం దాదాపు 300 మందికి కలగచేసి వారిని ఆకట్టుకున్నారు. కాణిపాకంలో ఐపీసీలకు ట్రైనింగ్. ఇంటర్నేషనల్ జిల్లాలకు మధ్య వారధిగా వ్యవహరించే ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లకు వరసిద్ధి వినాయకుని సన్నిధి కాణిపాకంలో నిర్వహించగా గరిష్ట స్థాయిలో ఐపీసీలు హాజరయ్యారు. డిస్టిక్ ఆఫీసర్లకు వర్చువల్ ట్రైనింగ్. వాసవి జిల్లాలో వివిధ రకాల సేవలందించే డిస్టిక్ ఆఫీసర్లకు వర్చువల్గా ఆర్ రవిచంద్రన్ గారు ట్రైనింగ్ నిర్వహించగా వారు ఉత్సాహంగా పాల్గొన్నారు. జూమ్ ప్లాట్ఫారంపై శిక్షణ విజయవంతంగా జరిగింది. IT 12A దిశగా అడుగులు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆదాయ పన్ను మినహాయింపు VCIకి వర్తింపజేసే అనుమతి కోసం రవిచంద్రన్ గారు బలమైన అడుగులు వేస్తున్నారు. ఫిబ్రవరిలో IT శాఖ కమిషన్ను కలిసి VCIకి IT 12A కల్పించవలసిన అవసరాన్ని నొక్కి చెప్పారు. 12A సమకూరితే VCIకి ఆర్థికంగా కొన్ని సౌలభ్యాలు వర్తిస్తాయి. ISO certificate renewal. VCIకి 3 రక్షణ కవచాలున్నాయి. 1. సంస్థ రిజిస్ట్రేషన్, 2. సంస్థ లోగో కాపీరైట్ హక్కులు, 3. ISO certificate. VCI ప్రమాణాలకు గీటురాయిగా నిలిచే ISO certificate ప్రక్రియను 3 ఏళ్లకు ఒకసారి రెన్యువల్ చేయాలి. రవిచంద్రన్ గారు సారథ్యంలోనే సంవత్సరానికి రెన్యువల్ ఆడిట్ ప్రక్రియ పూర్తి అయినది. వాసవి న్యూస్ పత్రికకు RNI సమస్య పరిష్కారం. VCI అధికార మాసపత్రికకు కొన్ని సాంకేతిక కారణాల వల్ల registration of news papers India నుంచి కొన్ని చిక్కులు ఎదురయ్యాయి. వీటిని చక్కదిద్దడంలో రవిచంద్రన్ గారు శ్రద్ధ చూపడంతో సమస్య పరిష్కారమైంది. దీనివల్ల పోస్టల్ వ్యయం పరంగా సంస్థకు ఆదా అవుతుంది. లీప్ ఇయర్ డే నాడు గొప్ప సేవా కార్యక్రమం. అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ గారు 2024 లీప్ ఇయర్ సందర్భంగా అదనంగా వచ్చిన ఒకరోజు 29వ తేదీ ఇచ్చిన గొప్ప సేవా కార్యక్రమం. ప్రతి వాసవియన్ 1 కిలో బియ్యం వితరణ సేవా కార్యక్రమం సూపర్ హిట్ అయ్యింది. 6 రాష్ట్రాల్లో వాసవియన్లు 20,000 కిలోల బియ్యం వితరణ చేసి తన ఉదారత చాటుకున్నారు. ఈ విధంగా అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ గారు తన 12 నెలల హయాంలో తొలి 2 నెలలు సమర్థవంతంగా వినియోగించుకున్నారు. నెలకు 7 మెట్లు చొప్పున జనవరి, ఫిబ్రవరి నెలల్లో 14 మెట్లు అవలీలగా ఎక్కి శభాష్ అనిపించుకున్నారు. ఇంకా ఎక్కవలసిన మెట్లపై ఆయన దృష్టి కేంద్రీకరించారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.